Hello friends, welcome to my channel G D M A Fashions. ఇప్పుడు నార్మల్గా నెక్ కుట్టడం అనేటప్పటికీ చాలామందికి చిరాకు అనిపిస్తుంది అనమాట. బ్లౌజ్ అయినా సరే డ్రెస్ అయినా. ఇక్కడ ఒక మీకు చిన్న టెక్నిక్ చెప్తానండి. ఇప్పుడు డ్రెస్ మనము ఇలా కట్ చేసినప్పుడు నెక్ షేప్ అనేది కట్ చేసుకుంటాం కదా, దీన్ని బట్టి నెక్ ఎంత సింపుల్గా మనము స్టిచ్చింగ్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే సైడ్ స్లిట్స్ కూడా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇలా నెక్ కట్ చేశాను కదండి. నెక్ కట్ చేసిన తర్వాత నెక్ కట్ చేసిన నెక్ తీసుకొని ఫ్రంట్ వైపున కూడా నెక్ షేప్ అనేది కట్ చేస్తున్నాను. రౌండ్ నెక్ కాబట్టి నార్మల్గా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ కట్ చేసాం, అలాగే బ్యాక్ నెక్ కట్ చేసాము. ఈ రెండు పీసులు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ రెండు పీసులు తీసుకొని ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ మీద ఇక్కడ నెక్ ఆల్రెడీ మనం కట్ చేసాం కదా, ఆ కట్ చేసిన నెక్ని పెట్టి
అంటే జస్ట్ మిగిలిన క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసి దాని మీద కట్ చేసిన నెక్ పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ సరిపోదని చిన్న నెక్ తీసుకున్నాను అనమాట, ఫ్రంట్ నెక్. ఇప్పుడు అదే నెక్ షేప్లో కట్ చేసేయండి. ఫస్ట్ ఫోల్డింగ్ చేసిన క్లాత్ని కట్ చేసి ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా కట్ చేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా నెక్కి అటాచ్ చేసుకునే నెక్ పట్టి రెడీ అయిపోయినట్టేనమాట. వెరీ వెరీ సింపుల్ అనమాట. క్రాస్ పీసులు ఇంకేమీ తీయాల్సిన అవసరం లేదు. క్లాత్ ఉంటే మాత్రం మెయిన్గా డ్రెస్సెస్కి ఇలా చేయండి. బ్లౌజ్ పీసెస్ కంటే డ్రెస్సెస్కి మనము క్రాస్ కటింగ్ అవి ఏమీ చెయ్యము కాబట్టి, డీప్ ఎక్కువ పెట్టం కాబట్టి డ్రెస్సెస్కి చూడండి ఇలా నెక్ పెట్టానా, ఇలా నెక్ పెట్టి అదే నెక్ షేప్ కట్ చేసేయండి. ఇప్పుడు చుట్టూరు కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలా ఇలా నెక్ షేప్ ఉండేలా కట్ చేసేసుకోవడమే అంతే. నెక్ పట్టి అటాచ్ చేసుకోవచ్చు. అది కూడా డ్రెస్కి నెక్ అటాచ్ చేసే పద్ధతి అనేది కొద్ది వేరుగా ఉంటుందన్నమాట. అది కూడా వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టిచ్చింగ్ అంతా చూపించను. నెక్ను చివర ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసి ఇలా డ్రెస్కి అటాచ్ చేసేసానండి పై వైపు నుంచి. ఇప్పుడు దీన్ని అటువైపుకి టర్న్ చేసేయాలన్నమాట. ఇలా టర్న్ అవ్వాలనుకోండి, ఫస్ట్ నీట్గా ఏం చేయాలంటే ఈ నెక్ పట్టి మీద కుట్టు వేయాలన్నమాట. కుట్టు వేస్తే అటువైపుకి నీట్గా టర్న్ అయిపోతుందన్నమాట. ఇక్కడ మొత్తం స్టిచ్చింగ్ చూపించలేదు, ప్రాసెస్ అనేది చెప్తున్నాను. ఇప్పుడు షోల్డర్స్ దగ్గర అటాచ్ చేయడం అనేది క్లియర్గా చూడండి. ఇలా నెక్ పట్టి డ్రెస్కి అటాచ్ చేసినప్పుడు షోల్డర్స్ దగ్గర అటాచ్ చేసే పద్ధతి ఉంటుందన్నమాట. ఇలా అనమాట. చాలా నీట్గా మంచిగా ఫినిషింగ్ వస్తుందండి ఈ విధంగానమాట. చాలా బాగుంటుందన్నమాట. నేను చెప్పిన పద్ధతిలో నెక్ అనేది మీకు కట్ చేసుకున్నారనుకోండి సింపుల్గా ఉంటుంది, ప్రాసెస్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ నెక్లో అటాచ్ చేస్తాను. అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు క్లియర్గా చూడండి. ఇప్పుడు షోల్డర్స్ దగ్గర నుంచి నెక్ పట్టీలు అటాచ్ చేసాం కదా, అవి ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసి షోల్డర్ని ఇలా జాయింట్ చేయాలన్నమాట. షోల్డర్ నెక్ పట్టీలు ఓపెన్ చేసాను చూడండి, నెక్ పట్టి ఇంకా టర్న్ చేయలేదు అటువైపుకి. డ్రెస్కి ఇలా జాయింట్ చేయాలన్నమాట. ఇలా నెక్ పట్టీల మీద కూడా మనం ఇప్పుడు అటాచ్ చేసాం కదా, నెక్ పట్టీని ఓపెన్ చేయాలి, ఇంకా అటువైపుకి టర్న్ చేయలేదన్నమాట. టర్న్ చేయకుండా ఇలా ఓపెన్ చేసి ఇదిగోండి, ఇది మొత్తం షోల్డరే కాదండి, బాగా గమనించండి. నెక్ అటాచ్ చేసాం కదా, నెక్ పట్టిని ఓపెన్ చేసి పట్టుకొని కుట్టు వేస్తున్నాను అనమాట. మీరు గమనించగాలి బాగా, షోల్డర్ ప్లస్ నెక్ పట్టి. ఎందుకంటే డ్రెస్సెస్కి ఇలాగే వేస్తామండి. ఇదైతే చాలా ఓల్డ్ పద్ధతి. ముందు నార్మల్గా తిప్పేసి అటాచ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓల్డ్ పద్ధతి మీకు చూపిస్తున్నాను అనమాట. డ్రెస్సెస్కి అయితే కామన్గా ఇలాగే అటాచ్ చేయడం అనేది ఓల్డ్ పద్ధతి అనమాట. ఇప్పుడు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తున్నారు అనుకోండి, ఇదనమాట. ఇప్పుడు నెక్ పట్టి ఇలా అటువైపుకి టర్న్ చేయాలన్నమాట. అంటే షోల్డర్లో సగం కవర్ చేసేస్తుంది నెక్ పట్టి, షోల్డర్ కుట్టు కనబడకుండా. ఇదండి ప్రాసెస్. దీనికి మనం చేతి కుట్టు హెమ్మింగ్ వేసుకుంటాం అనమాట. ఇదండి అసలైన ప్రాసెస్ అయితే. నెక్ పట్టి అటాచ్ చేసే విధానము, కుట్టే విధానం, షోల్డర్స్ కుట్టే విధానం అయితే ఇదనమాట. కరెక్ట్గా ఓల్డ్ ప్రాసెస్. అలాగే సైడ్ స్లిట్స్ జాయిన్ చేయడం కూడా చూపిస్తాను. చాలా సింపుల్ టెక్నిక్కే చెప్పాను కానీ మీకు బాగా యూజ్ అవుతుందండి. అలాగే హ్యాండ్స్ జాయింట్ చేసండి. హ్యాండ్స్ ఎప్పుడూ నేను మధ్యలో నుంచే జాయింట్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి కొలత ప్రకారంగా తీసుకుంటాను, ఒక్కోసారి కొలత లేకుండా నార్మల్గా కట్ చేస్తాను కాబట్టి ఎక్కువ తక్కువలో వచ్చే ప్రాబ్లం ఏమైనా ఉంటే ఆ ప్రాబ్లం మనకి క్లియర్ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే కరెక్ట్గానే సరిపోయిందండి. నేనైతే అంచనాగా నార్మల్గా తీసేసాము, అంటే ఆర్మ్ హోల్ రౌండ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి తీసేసాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది ఇక్కడ. ఇలా హ్యాండ్స్ అటాచ్ చేసేయండి. డ్రెస్ స్టిచ్చింగ్ అయితే చాలా సింపుల్ అండి. మామూలుగా వీడియోకి చూపించడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. నార్మల్గా అయితే ఇంకా చాలా ఫాస్ట్గా చేయొచ్చు కుట్టడం అనేది. ఇలా హ్యాండ్ అటాచ్ చేసేయండి. రెండు కుట్లు వేయండి హ్యాండ్కి ఖచ్చితంగా. ఇప్పుడు మనము డ్రెస్కి స్లిట్స్ వేయాలనుకోండి, ఫస్ట్ సైడ్ జాయింట్లు వేసేయాలన్నమాట. సైడ్ జాయింట్లు వేసాక లాస్ట్లో స్లిట్స్ వేయాలి. హ్యాండ్ దగ్గర లూజ్ ఎంత కావాలో అంత మనం ఇలా టేప్తో మెజర్ చేసుకొని హ్యాండ్ లూజ్ తీసుకోండి. తీసుకొని ఇప్పుడు మనం ఒక్కసారి పర్ఫెక్ట్గా కట్ చేసామనుకోండి, స్టిచ్చింగ్ కూడా సింపుల్గా ఉంటుంది అనమాట. మనం ఎక్కువ ఎక్కువ ఖర్చులు వదలాలి అని ఆలోచించి స్టిచ్చింగ్ చేస్తాం కదా, అక్కడ కూడా రాంగ్ వస్తుందండి తెలియకుండానే. మనము ఖర్చులు కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. అలాగే ఆర్మ్ హోల్ రౌండ్ కూడా ఒకసారి మెజర్ చేసుకోండి, కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఇప్పుడు నడుము దగ్గర కూడా మనము చిన్నగా కట్స్ ఇచ్చుకోవాలన్నమాట, గుర్తు తెలియడానికి, ఎగుడు దిగుడు రాకుండా. నడుము దగ్గర ఇలా ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర నుంచి నడుము దగ్గర కూడా కట్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఫ్రంట్ బ్యాక్ నడుము ఏ పాయింట్ దగ్గర ఉంటుందో చిన్నగా కత్తెరతో కట్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా జాయింట్ అవుతాయి అన్నమాట. అదొకటి చూసుకోండి.
తర్వాత సైడ్ స్లిట్స్ కట్స్ వస్తాయి కదా, అక్కడ మాత్రం వన్ ఇంచ్ ఉండేలా చూసుకోండి. ఫోల్డింగ్ కరెక్ట్గా రావాలంటే అక్కడికి వన్ ఇంచ్ ఉండేలా చూసుకొని అక్కడ వరకు కుట్టాలన్నమాట. కుట్టి అక్కడ సూది అనేది ఉంచి ఇప్పుడు డ్రెస్ని రివర్స్ చేసి మళ్ళీ హ్యాండ్ వరకు కుట్టు వేసుకుంటూ వచ్చేయాలండి. పక్కన కొద్ది దూరంలో రెండు మూడు కుట్లు ఇలా స్లిట్స్ వరకు ఆపేయాలన్నమాట వేసేసి, అంతే. ఇప్పుడు స్లిట్స్ వేసే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇలా కుట్లు వేసేసి అప్పుడు మనం స్లిట్స్ అనేవి వేయాలన్నమాట. మీరు ఇప్పుడు సైడ్ చివరి వైపున ఇలా ఫోల్డింగ్ చేయండి. వన్ ఇంచే కదా మనము ఇలా ఫోల్డింగ్ చేయడానికి ఉంచాము, ఆ వన్ ఇంచ్ని ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఫస్ట్ చివర్లో కాకుండా సైడ్లు కుట్టేసి లాస్ట్లో చివర్లు కుట్టాలన్నమాట. మీరు కరెక్ట్గా ఫోల్డింగ్ చేస్తే ఉగ్గులు రావండి, మీరు కరెక్ట్గా ఫోల్డింగ్ చేయకపోతే ఉగ్గులు వస్తాయి అంతే. ముందుకు లాగినట్టు పట్టుకున్న, ఇలా సాగదీసినట్టు పట్టుకున్న ఫోల్డింగ్స్ వస్తాయి అన్నమాట. స్లిట్స్ దగ్గర కూడా ఫోల్డింగ్స్ కనిపిస్తాయి సరిగా వేయకపోతే. ఇప్పుడు ఇక్కడ ఇలా టర్న్ చేసి సూది అలాగే ఉంచాలండి. ఉంచి ఇలా సైడ్ చూడండి, అటువైపు ఒక హాఫ్ ఇంచ్, అలాగే డ్రెస్ ఒక వైపున స్లిట్ పూర్తయింది కదా, ఇంకొక వైపున ఫోల్డింగ్ చేసుకొని అప్పుడు కుట్టు వేయాలన్నమాట. ఇంకొక వైపున కూడా కుట్టు వేసి అడ్డంగా ఇప్పుడు మళ్ళీ సూదిని అలాగే ఉంచి నిలువుగా తిప్పి ఇప్పుడు సేమ్ ఇదే విధంగా కుట్టు వేయాలన్నమాట. ఇదిగోండి ఫోల్డింగ్ ఎలా అన్నమాట, ఈ విధంగా చేయాలి, ఈ విధంగా కుట్టాలి. అయితే ఇక్కడ ఏంటంటే కెమెరా అనేది మూవ్ అయిపోతుంది అనమాట. నేను ఏం చేశానంటే ట్రైపాడ్ ఆ మిషన్ మీద పెట్టాను అనమాట. స్పీడ్గా కుట్టడంలో కెమెరా మూవ్ అయిపోతుంది వైబ్రేషన్కి అనమాట. ఇలా సైడ్ స్లిట్స్ అనేవి వేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్ స్లిట్స్ అనేవి ఒక వైపున వేసాం కదా, ఈ చివరి ఎడ్జ్లో కూడా వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. చూడండి ఇక్కడ మనం వన్ ఇంచ్ కదా పెట్టాము, ఫోల్డింగ్ చేసిన తర్వాత హాఫ్ ఇంచ్ వస్తుంది కదా, ఈ చివరి వైపున సేమ్ వేసుకుంటూ వచ్చాడనమాట వచ్చేయడమే. ఇదే విధంగా చివరి ఎడ్జెస్ కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేయాలండి. ఇక్కడ మీకు ఇంపార్టెంట్గా నెక్ కోసం చెప్పాను అనమాట. నెక్ అనేది చాలా ఇంపార్టెంట్, జాయింట్ చేసే పద్ధతి కూడా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఇలా జాయింట్ చేసినప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉంటుందన్నమాట. అలా కాకుండా మీరు నెక్ పట్టి అటాచ్ చేసి జాయింట్ చేశారనుకోండి, నెక్ దగ్గర కొద్దిగా ఉబ్బెత్తుగా కనిపిస్తుంది అంతే. ఓల్డ్ పద్ధతి మీకు ఇక్కడ చూపించాను అంతేనండి.
ఇలా స్లిట్స్ వేసిన తర్వాత లాస్ట్లో అడుగును కూడా స్టిచ్చింగ్ ఫోల్డింగ్ చేసి కుట్టేయడమే. సైడ్ జాయింట్ స్లిట్స్ వేసిన తర్వాత అడుగును కూడా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేయండి. ఇప్పుడు సైడ్ స్లిట్స్ అనేవి ఎలా వచ్చాయనేది దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టినప్పుడు ఫోల్డింగ్ అనేది ఎప్పుడు కూడా సైడ్ ఎంత ఉందో అడుగును కూడా అంతే ఉండేలా ఫోల్డింగ్ చూసుకోండి. అప్పుడు చూడడానికి లుక్ బాగుంటుంది అనమాట. సైడ్లు మీరు వన్ ఇంచ్ ఫోల్డింగ్ యూస్ చేశారనుకోండి, అడుగును డ్రెస్కి కూడా వన్ ఇంచ్ ఫోల్డింగ్ యూస్ చేయాలన్నమాట. రెండు కుట్లు వేసుకోండి ఫోల్డింగ్ చేసిన తర్వాత. ఇక్కడ చెప్పాను కదండి కెమెరా మూమెంట్ సరిగా లేదని. సరే అయితే స్లిట్స్ ఎలా ఉన్నాయనేది దగ్గర నుంచి చూసేయండి, ఇక్కడ చూపిస్తాను. ఈ విధంగా స్లిట్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. Thank you.